హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలనే కోరుకుంటూ ఇప్పుడు ఒక రియల్ హర్రర్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇది మాకు దగ్గర వాళ్ళకే జరిగింది. నా పేరు రజని, మా వారి పేరు మహేందర్. ఇది గవర్నమెంట్కి వచ్చే కాలువలు ఇవన్నీ కాంట్రాక్ట్ అవన్నీ తీసుకుంటూ ఉంటారు మా వారు. ఆ కాంట్రాక్ట్ బేసిక్లో ఇంతకుముందు మేము రెంట్ పర్పస్లోనే ఇల్లులు ఉన్నాం. అయితే ఒక డ్రూప్లెక్స్ హౌసు అతి చౌకగా తక్కువగా మాకు వస్తుంది, తీసుకోవాలి, పిల్లలు ఉన్నారు కదా అని ఆలోచించి మేము కలిసి ఆ ఇల్లు తీసుకున్నాం. చాలా హ్యాపీగానే గృహప్రవేశం అవన్నీ చేసుకున్నాం. నేను, నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. వాళ్ళు కూడా మంచిగా చదువుకుంటూ ఉన్నారు. కానీ ఏమంట, ఆ ఇల్లు తీసుకొని అడుగు పెట్టాము, మాకు ఒక 2 రోజులు బాగానే ఉంది. ఆ రోజు రాత్రి ఎవరి పాటికి వాళ్ళు చుట్టాలందరూ వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి అందరం మంచిగా డిన్నర్ చేసేసాం, అన్నం తినేసాం. రాత్రి తినేసి పనుకున్నాము. పనుకుంటే పిల్లలు పిల్లల రూమ్లో పనుకున్నారు, మేమిద్దరం మా రూమ్లో పనుకున్నాము. ఎవరో మా ఇంట్లో ఏడుస్తున్నట్టు బాగా ఏడుపు సౌండ్ వస్తూ ఉంది, అతి ఘోరంగా. ఇక నేను మగత నిద్రలోనే ఉన్నాను. ఎవరబ్బా ఇలా ఏడుస్తున్నారు, పక్కింటి వాళ్ళ అని చెప్పేసానని ఆలోచిస్తూ అలానే నిద్రపోతూ ఉన్నాను. ఆలోచిస్తూనే నిద్రపోతూనే ఉన్నాను. కానీ మళ్ళీ ఆ నిద్ర బాగా కొంచెం నాకు నిద్ర పడతలేదు. ఆ ఏడుపు శబ్దానికి అతి భయంకరంగా ఘోరంగా ఏడుపు మళ్ళీ వినిపిస్తుంది. అది ఎలా అంటే వికృతంగా వినిపిస్తుంది. ఏంటబ్బా ఇలా సౌండ్ వినిపిస్తుంది, పక్కింటి వాళ్ళు ఇంత భయంకరంగా ఉంది ఈ ఏడుపు అనని హాల్లోకి వచ్చాను. నేను రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని హాల్లోకి వచ్చి చూస్తే ఆగిపోయింది ఆ ఏడుపు శబ్దం. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి నేను వాటర్ తాగి, కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్ తీసి వాటర్ తాగుతూ ఉన్నాను. నా వెనకాల నుంచి ఏదో ఒక నీడలాగా వెళ్ళిపోయింది, నల్లని నీడలాగా వెళ్ళిపోయింది. ఆ నీళ్లు తాగి ఇలా వెనక్కి తిరిగి చూసేసరికి నాకెవ్వరూ కనబడలేదు. సరే అని చెప్పి మళ్ళీ వెళ్ళి రూమ్లో పనుకున్నాను. ఒక 5-10 నిమిషాల తర్వాత మళ్ళీ అలానే అని ఏడుపు వినిపిస్తూ ఉంది. ఇదేంటబ్బా అని చెప్పేసి అని నాకు మంచిగా అనిపించలేదు. పిల్లలు ఉన్నారు, పిల్లలు ఇట్లా లేస్తుండ్రు, ఏడుస్తున్నారా అని చెప్పేసానని, కొట్టుకున్నారా అని పిల్లలు డోర్ తీసి చూశాను. కానీ పిల్లలు అక్కడ ప్రశాంతంగానే నిద్రపోతూ ఉన్నారు. కానీ నేను వచ్చి చూస్తే హాల్లో ఎవరో సోఫాలో కూర్చొని ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. నేను దగ్గరికి లైట్ వేయకుండానే ఆ చీకట్లోనే అక్కడికి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఒక్కసారిగా ఆ నల్లని రూపము, ఆ వికృత రూపము ఎలా అంటే ఘోరంగా ఒళ్ళంతా ఉబ్బిపోయి, గుడ్లన్నీ బయటకు వచ్చేసి, నాలిక బయటకు వచ్చేసి, అంతా బాడీ అంతా కట్ చేసినట్టుగా వికృతంగా ఉంది ఆ రూపము. దాన్ని చూసి నేను బిగ్గరగా ఘోరంగా అరుస్తూ ఉన్నాను. ఏవండి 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 అని పిలుస్తున్నా. కానీ నా రోదన, నా ఏడుపు అన్నది నాకే వినిపిస్తలేదు. ఇంక వాళ్ళకేం వినిపిస్తుంది? దాన్ని నా కాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తుదాము అని అనుకుంటూ ఉన్నా కూడా నా కాళ్ళు నాకు నా వెంట వస్తూనే లేవు. దాన్ని చూసి అందరూ చస్తారు మీరు, ఇది నాది ఇల్లు, ఎందుకొచ్చారు మీరు అని చెప్పేసానని అంటూ ఉన్నాడు అతను. అది ఒక మగ దెయ్యం. ఎందుకంటే ఆ ఇల్లు అతనిది అని చెప్తూ ఉన్నాడు. అయితే నేను ఇలానే అరిచి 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 స్పృహ తప్పి పడిపోయాను. పొద్దున్నే మా వారు లేచి నన్ను చూశారు. ఏమైంది రజనీ, ఇక్కడ ఎందుకు పనుకున్నావు నువ్వు అని పిల్లలు కూడా వచ్చి అడిగారు. ఏం లేదు, కొంచెం నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయి, వాటర్ తాగడానికి వచ్చాను అని చెప్పేసాను అంటే వెంటనే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్టులు చేయించి లో బీపీ కావచ్చు, హై బీపీ అని చెప్పేసి అని టెస్టులు చేపిస్తే నార్మల్గానే ఉన్నాయి టెస్టులన్నీ. సరే అని ఇంటికి వచ్చేసాం. మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత మా పాపనే వంట ప్రిపేర్ చేసింది, తిన్నాము, పనుకున్నాము. పనుకున్న తర్వాత మళ్ళీ అదే రోదన అని ఏడుస్తుంది, నవ్వుతున్నాడు. ఇలా ఈ మళ్ళీ అలానే వస్తుందని నేను భయం భయంగానే బయటకు వచ్చాను. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎవరు నువ్వు అని చెప్పేసి అని అంటే నా మీద పడి నన్ను ఘోరంగా కొట్టి గోర్లతో రక్కేసి ఇలా చేసింది. నా పూర్తిగా నా శరీరాన్ని మొత్తం ఆవహించేసింది.
ఈ ఘోరంగా నేను ఎవరితోటి మాట్లాడడం లేదు, ఎవరితోటి ఏ మాట మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాను. సైలెంట్గా అన్నం తింటున్నాను, పనుకుంటున్నాను. అలా కొద్ది రోజులు గడిచింది. ఇలా కాదు, రోజు రోజుకి నేను క్షీణిస్తూ ఉన్నాను. ఇలా కాదు అని చెప్పేసానని ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికి మా అమ్మ ఊరి నుంచి వచ్చింది, మా అత్తయ్య అమ్మ వాళ్ళు వచ్చిండ్రు. ఇదంతా ఏం బాగాలేదు, ఇలానే చిన్నోడు కూడా ఇలానే చేయి జారిపోయిండు పట్టించుకోక అని చెప్పేసాను. అంటే మీరు అక్కడికి వెళ్దాము అని అనుకునేసరికి వెంటనే అది ఎక్కడ దొరికిందో ఏమో తెలియదు కానీ విషం తాగేసింది. విషం తాగేసాను నేను అక్కడి నుంచి తీసుకొని. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా నాకు తెలీదు. ఇంట్లోకి విషం తాగేసి స్పృహ తప్పి పడిపోయాను. ఈ నోట్లో నుంచి నురగ వస్తూ ఉంది. ఆ విషం కూడా తాగినట్టు నాకు తెలియనే తెలియదు. ఇంత ఘోరంగా చేస్తూ ఒక ఆత్మ ఒక శరీరంలోకి వచ్చి ఇంత ఘోరంగా చేస్తుంది, నా పిల్లలకి అన్యాయం అవుతుందని ఆలోచించలేదు. సరే, హాస్పిటల్కి టైం అనుకున్న టైం ప్రకారమే తీసుకెళ్ళిండ్రు. తీసుకెళ్ళిన తర్వాత ఎట్టకేలకి బతికి బయట బట్ట కట్టాను నేను. అయితే ఒక అయ్యగారిని పిలిపించారు, ఇదంతా ఏం బాగాలేదు అని చెప్పేసి అని. ఏమంట ఆ అయ్యగారు ఇంట్లోకి వచ్చిండ్రు, అడుగు పెట్టిండ్రు. ఆ అయ్యగారు, ఈ ఇల్లు వెంటనే మీరు వదిలేసి వెళ్ళిపోండి, లేదంటే మీ ప్రాణాలకే ప్రమాదం, మీరు అన్నీ ఆలోచించి చూసి కొనాల్సింది ఇది ఇల్లు అని చెప్పేసి అని ఆయన అన్నారు. ఎందుకండి ఇలా చెప్తున్నారు మీరు, నా భార్యకి ఇలా అయ్యింది అంటే, ఇలా అవ్వుడు కాదు, అతను చాలా ఇష్టపడి ఆ ఆత్మ కట్టించుకున్నాడు ఇల్లు. అప్పటికే వాడు ఆ ఆత్మ అన్నది ఆమె మీదకే ఆవహించేసింది, వచ్చింది. ఆయన పూజ చేయడం స్టార్ట్ చేసిండు అయ్యగారు. చెప్పు, నువ్వు ఎందుకు ఇట్లా పరిశాన్ చేస్తున్నావు, వదిలి వెళ్ళిపోనంటే, ఇది నాది ఇల్లు, నేను ఎట్టి పరిస్థితిలో వదిలిపోను, మీరే వీళ్ళే వెళ్ళాలి, లేదంటే అందరూ చస్తారు చస్తారు అని అంటే, ఇది ఆ ఇల్లు కట్టుకున్న తర్వాతనే గొడవల, భార్యాభర్తల గొడవల వల్ల ఆయన విషం తాగి అప్పుల బాధలు తట్టుకోలేక ఈయన విషం తాగి చనిపోయాడు. ఇక్కడ ఉన్నారంటే మీరు శాంతి ఇవన్నీ చేయించుకోకుండా పెద్దగా హోమం అవన్నీ చేయించాలి. ప్రస్తుతానికి కొద్ది రోజులు మీరు ఈ ఇల్లు వదిలిపోండి అని చెప్పి, తర్వాత కావాలంటే అన్ని పరిహారాలన్నీ చేసిన తర్వాత ఇంటికి రావచ్చు అని అంటే, మేమందరం వెంటనే ఆ దెయ్యం వదిలిపోయిన తర్వాత వెంటనే ఆ ఇల్లు ఖాళీ చేసేసి వేరే ఇంటికి షిఫ్ట్ అయిపోయాము. జాగ్రత్త ఫ్రెండ్స్, ఏదైనా ఇల్లే కానీ స్థలమే కానీ కొనాలి, ఖాళీగా ఉన్నప్పుడు శాంతి పూజలు చేసుకోవాలి. దానికి విరుగుడన్ని చేసుకున్న తర్వాతనే ఆ ఇంట్లో అడుగు పెట్టాలి. ఎందుకంటే ఈ చీకటి ప్రపంచంలో చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది. మన పక్కకే ఉన్నా మనకు అర్థం కాదు. తస్మాత్ జాగ్రత్త.